Hello friends, good morning. మనం టీ తాగేసి వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఫ్రైడే కాబట్టి మాప్ పెట్టేసి నెక్స్ట్ బయట కూడా క్లీన్ చేయాలి. వర్షం పడింది కదా నిన్న, ఇంకా బయట బయట అయితే మొత్తం చెత్త చెత్తగా ఉంది. వచ్చేసింది డాగ్ అయితే. చూడండి ఇదంతా ఇదంతా కడిగేసుకుందాము, అటు సైడ్ ఇటు సైడ్. మన క్లీనింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టేద్దాం. ఇప్పుడైతే మనం మాప్ పెట్టేసుకుందాం. ఇదంతా మాప్ పెట్టాలి. ఇప్పుడైతే మనం పైనకు వచ్చినాం. వర్షం పడింది కదా, ఈరోజు మొక్కలకైతే వాటర్ పోయాల్సిన అవసరం లేదు. ఎంత వర్షం పడినా ఎండ మాత్రం సుర్రుమంటుంది. పిజియన్ చాలా బాగా విచ్చుకుంది ఫ్లవర్స్ అయితే. ఎంత మనం వాటర్ పోసినా ఈ ప్లాంట్స్ మీద పోయాం కాబట్టి ఎంత నీట్గా కనిపిస్తాయి ప్లాంట్స్ అయితే. వంకాయలు వచ్చినాయి.
బర్డ్స్ చూడండి, ఒక్క గింజ కూడా లేకుండా తినేసినాయి. నేను ఇంక ఇందులో గింజలు ఉన్నాయేమో మన బర్డ్స్కి వేద్దాం అనుకున్నా. అసలు పైన నుంచి కాయలా ఉంది, లోపల చూస్తే ఏం లేదు. ఇది ఇంకా అలా ఎన్ని కాయలు తినేస్తున్నాయో, కొంచెం రెడ్ అవ్వగానే కథ తినేస్తున్నాయి. ఇదిగో ఇది చూడండి, ఊరికొచ్చేసింది పైకి. ఏయ్ నడో నడో కిందకి నడో, ఏయ్ నడు నడు. మళ్ళీ వచ్చేసింది. మనం కొంచెం ముందుకెళ్ళగానే వెళ్తుంది. ఇటు చూడు, కథ జంప్. ఇది ఎప్పుడు నేను కట్ చేయలేదు కదా. ఇది మన పొమగ్రనేట్, రెడ్గా ఉంటాయి సీడ్స్ చిన్నదైనా. ఇది నిన్న వర్షానికి కొమ్మ ఇరిగిపోయింది, దాంట్లో నుంచి ఇదిగో ఈ మూడు అయితే వచ్చినాయి. దాంట్లో నుంచి ఒకటైతే ఇప్పుడు మన బర్డ్స్కి వేస్తున్నాను. పీజీ అని చూడండి, ఆ సౌండ్ వచ్చేసి పేరు కోసం అన్నమాట. ఇది మొన్నటి నుండి ఇక్కడిక్కడే తిరుగుతుంది సౌండ్ చేస్తూ. అది చూడండి, అదిగో ఇంకొకటి వచ్చింది. అవి రెండు ఇప్పుడు పేరు అన్నమాట. చిన్నవి, చాలా చిన్నవి అన్నమాట. నెస్ట్ అవుట్స్ బర్డ్స్ అంటారు కదా, అలానే ఇవి కూడా. ఇవి ఇక్కడ పెట్టిన నేను నా బర్డ్స్ తీసేసిన తర్వాత ఉన్నాయి అయితే పెట్టిన. కొన్నిసార్లు పిల్లలు చేసి కూడా వెళ్ళిపోయినాయి. ఇక్కడ పాట్ పెట్టినా కానీ ఆ పాట్లో ఉండవు. ఇవి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇందులో పెట్టుకొని అయితే ఉంటాయి. వాటిని మనం ఏం డిస్టర్బ్ చేయొద్దు ఇంకా. ఇప్పుడు నేను బర్డ్స్కి ఫుడ్ అయితే వేసి వెళ్ళిపోతాను. నోరు ఒక్కటే లేదండి, అన్నీ తెలుసు. ఏమైందంటే నిన్న జామ పండు వేసా కదా, ఈ జామ పండును ఇలా తినేసినాయి. కాక్టైల్స్కి వేస్తే తినలేదు, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాను. ఫుడ్ అయిపోయిందని నేను రాగానే ఇదిగోండి ఇందులోకి వచ్చి యాక్టింగ్ చేస్తున్నాయి. ఇది ఇలా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇదంతా వేస్టే. ఇది చూడండి, ఇది వాటికి వాటికి పొట్టు అయిపోయినాయి. ఇలా పొట్టు లేనివి వేస్తున్నాను. ఎంత తెలివిగా. ఇంకొకటి ఏంటంటే నిన్న నేను తొందరలో ఈ కేజ్ డోర్ మర్చిపోయినా, కానీ మూడిట్లలో ఏ ఒక్కటి కూడా బయటికి రాలేదు. వాటికి అలవాటు అయిపోయింది ఇంక అక్కడే. ఇంకో ఈ వయ్యారి చూడండి తిరుగుతూ ఉంది అక్కడికి ఇక్కడికి, మార్నింగ్ వాకింగ్ అనమాట. అదిగో చూడండి, వాటికి ఆకలి అయినట్టుంది, ఇంకా వెంటనే వచ్చి తినేస్తున్నాయి. అవి పొట్టు కూరలు చాలా ఇష్టంగా తింటాయి, కానీ మన దగ్గర లేవు, అయిపోయినాయి. అందుకే నేను పొట్టు తీసినవి తీసుకొచ్చినాను ఇంట్లో నుండి. ఇంట్లో ఉంటే ఇదిగోండి, వీటికి స్మెల్ వచ్చేస్తుంది వెంటనే. అవి ఇక్కడ బౌల్ ఉంది కదా, అవి ఇక్కడ వరకు వచ్చేసింది. వేయండి అంటుందేమో, వేసేద్దాం. కొన్ని కొన్ని ఉన్నాయి ఇందులో. ఈ పొట్టు తీసుకుని తినడం వీటికి ఏం సరదానో తెలియదు. ఇంత చిన్న వాటిలో నుండి కూడా పొట్టు తీస్తుంది. ఇగో ఇవి, ఇది పొట్టు పొట్టుతో ఉన్న గింజ అన్నమాట. పొట్టు తీస్తే ఇలా కొంచెం పెద్దగా అవుతుంది. ఇదిగో ఏమో చెప్తుంది వచ్చి. నేనైతే వేసాను. వాటర్ మార్చేసి ఈ సండే అయినా కంపల్సరీ కేజ్ క్లీన్ చేయాలి. అసలు చాలా చిరాగ్గా ఉంది. ఈ స్టాండ్ పై నుంచి రావాలంటే కొంచెం ఇబ్బంది అనమాట. ఇది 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 ఇలా ఉంటుంది, దీనిపైన నుండి తీయాలి. ఇది చాలా పెద్దది కేజ్, అందుకే ఇబ్బంది ఉంటుంది. అందుకే ఎప్పుడో ఒకసారి చేస్తానన్నమాట. మామూలుగా మామూలుగా అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాము. ఒక్కొక్కసారి ఇలా వర్క్స్ ఎక్కువ ఉన్నప్పుడు స్ట్రక్ అయిపోతుంది. ఇది ఇప్పటికే వ్లాగ్ అయితే పెద్దగా అయిపోయిందండి. ఈ వ్లాగ్ ఈరోజు అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను బర్డ్స్తోనే. ఇంకా నేను వాటర్ పెట్టి వెళ్ళిపోతాను. అదిగోండి ఆత్రం స్టార్ పోతుంది. ఈ బాల్డ్ హెతులు అది ఎలా ఎక్కుతాయి చూడండి. అబ్బో గూట్లో కూర్చుంటుంది, ఏం చేస్తుందో. ఇలా క్లీన్ చేద్దామనేసరికి ఇలా ఎగ్స్ అయితే పెట్టేస్తున్నాయి. ఎగ్స్ పెట్టడం వల్ల మనం తీస్తే కనుక పెట్టవు, భయపడిపోతాయి. వీటికి ముందే చాలా సిగ్గు ఏమో మరి. ఇప్పుడైతే పోయినాయి లోపలికి రెండు. ఏం చేస్తాయో చూడాలి. పెట్టడం పడేయడం పెట్టడం పడేయడం అయిపోతుంది.
అక్కడ పెట్ట వచ్చి కింద పెడతాయి ఇవి. చూద్దాం ఈ ఈసారైనా గూట్లో పెడతాయో ఏం చేస్తాయో. ఓకే అండి, ఈ వ్లాగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో కనిపిస్తాను. బాయ్ అండి.